ఇక్కడికి ఒక స్టేజ్ ఇది. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఇంటర్మీడియట్, దీనికన్నా ఇంకా బాగుంటుంది అది. నెక్స్ట్ స్టేజ్ ఇంకా బాగుంటుంది. ఆ స్టేజ్లోకి వెళ్ళాలంటే ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ విద్యానికేతనం బుక్ ఒకటి, నెక్స్ట్ టెస్ట్ పేపర్లు ఇచ్చారు, తర్వాత టీచర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, తర్వాత ఎలా పాస్ అవ్వాలి. పాస్ అవ్వటం అనేది చాలా ఈజీ, ఎందుకంటే సింగిల్ పేపర్ కాబట్టి, వన్ టూ లేదు కాబట్టి, ఒకటే పేపర్ కాబట్టి జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒక వన్ మంత్ ఉంది కాబట్టి మరి మీరు రోడ్డు మీద ఉంటారో లేకపోతే కాలేజీలో ఉంటారో అది మీరు డిసైడ్ చేసుకోండి. Okay, all the best. నాకు అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
సిటీ సీర సిటీ రైకి చుట్టుకుంట సింగారమా గొల్లమల్లమ్మ కోడల, గొల్లమల్లమ్మ కోడల నాది ముద్దుల కిన్నెర. సిటీ సీర సిటీ రైక సిటీ సీర సిటీ సీర సిటీ సీర సిటీ సీర సిటీ సీర సిటీ సీర సిటీ రైక చుట్టుకుంట సింగారమా గొల్లమల్లమ్మ కోడల, గొల్లమల్లమ్మ కోడల నాది ముద్దుల కిన్నెర. గొల్లమల్లమ్మ కోడలమ్మ గొల్లమల్లమ్మ కోడలమ్మ గొల్లమల్లమ్మ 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 కోడలమ్మ కళ్ళకు కాటికి నుదికి బొట్టు పెట్టుకుంట వయ్యారమా గొల్లమల్లమ్మ కోడల, గొల్లమల్లమ్మ కోడల నాది ముద్దుల కిన్నెర.
కాటుక కళ్ళకు రంగు రంగు కలనిచ్చిందెవ్వరు, దిక్కులంచులకు రెక్కలు తొడిగిందెవరు, నిదుర మరిచిన రెప్పల జంటకు సిగ్గు బరువు అరువిచ్చిందెవ్వరు, ముద్ద నునుపులో మెరుపై వచ్చిందెవరు. నా వసంతం నీకు సొంతం, నా సమస్తం నీదే కదా నేస్తం, నా ప్రపంచం పొడవ మొత్తం వలపు వర్ణం చిత్రించు నీ ఇష్టం. రంగుదే రంగుదే ఏడు వర్ణాల నీ వలపు హరివిల్లు నాదే ముత్తు, రంగే అంటూ పగడాల పెదవులకి సిగ్గు రంగే దిద్దు నా కళ్ళకి, మత్తు రంగే అద్దు నా మేని వంపులకి, కొత్త రంగే దిద్దు కౌగిళ్ళకి.
నీలి మేఘం నెమలి పించం రెంటికి లేదు ఏమంత దూరం. ఒకటి హృదయం, ఒకటి ప్రాణం, వాటినే నాడు విడదీయలే.
ఏడు వర్ణాల నీ వలపు హరివిల్లు నాదే, ముత్తు రంగే అద్దు పగడాల పెదవులకి, సిగ్గు రంగే దిద్దు నా కళ్ళకి, మత్తు రంగే అద్దు నా మేని వంపులకి, కొత్త రంగే దిద్దు.
అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం గుర్తుపెట్టుకోండి, ఇది ఒక బిట్ కూడా. రైట్.